పట్ల తోడై ఉండేటట్లు ఈ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి. అలాగే యాకోబు రాసిన పత్రి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనము, దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామండి.
కడవరి కాలమందు
కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న
బయలుపరచబడుటకు సిద్ధమగుచున్న నున్న రక్షణ మీకు కలుగునట్లు
రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా
విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత
దేవుని శక్తి చేత కా కాపాడబడును.
కాపాడబడు.
ఇక్కడ దేవుని ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటామండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏ కాలము అనగా కడవరి కాలము. కడవరి కాలములో దేవుడు ఎట్టి కృపనిచ్చాడు అంటే అద్భుతమైన కృపని మనకిచ్చాడు. అలాగే కడవర దినాలలో మనము దేవుని శక్తిని గ్రహించాలి, దేవుని ప్రేమ ఎట్టుదో గ్రహించాలి, దేవుని ఆశీర్వాదం ఎట్టుదో గ్రహించాలి, దేవుని సహాయం ఎలాగ మనం పొందుతున్నామో గ్రహించాలి. ఆ ఒక్క కడవర కాలములో అనేకులకు దేవుని వర్తమానాన్ని మన ద్వారాగా, మన యొక్క సాక్ష్యము ద్వారాగా, లేకుంటే మన నడవడికి ద్వారాగా, పద్ధతి ద్వారాగా, మన విశ్వాసాన్ని బట్టి మనం ఎవరూ కూడా ఎవరిని నమ్ముకోమని మనం చెప్పనక్కర్లే. కానీ దేవుని ఒక శక్తి ద్వారాగా నువ్వు నడిచినప్పుడు అనేకులు నిన్ను ఆకరించి ఆకర్షించి నీ వైపు కాదు దేవుని వైపు తిరుగుతారు. నీ యొక్క విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి, నీవు చేసే ప్రార్థన బట్టి, నువ్వు చేసే జ్ఞాపనను బట్టి, నువ్వు చదివే ఒక మరి దేవుని ఒక వాక్యాన్ని బట్టి, నీ నడవడికని బట్టి దేవుడు ఎంతగానో వారిని రక్షించి వారి కడవర దినాలలో వారందరికీ దేవుడు రక్షణ దయచేస్తాడని దేవుని ఒక వాక్యము ద్వారాగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఏ కాలము అనగా కడవరి కాలము సమీపించుచున్నది. కడవరగా కాలము అనగా ప్రభు యొక్క రాకడ దినాలని బైబిల్ చెప్తుంది. మన మాటలు కాదు, దేవుని ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, ఇంకొక మాటని చూద్దాము. అదే వాక్యము
ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది.
ఆ ఎక్కడున్నదండి అది?
పరలోకము.
పరలోకమందుంది. స్వస్థపరచటానికి, లేకపోతే ఆత్మల రక్షించటానికి, లేకుంటే మనం ఒకరిని మార్చటానికి మన శక్తి కాదు. మనం ఎవరమో చెప్తే మనం వినలేదు. కానీ దేవుని ఆత్మ మనల్ని సంధించి మనతో మాట్లాడి మనల్ని ఏర్పాటు చేసుకుని దేవుని ఒక దైవ దర్శనము ద్వారాగా దేవుడు మనతో మాట్లాడి అద్భుతంగా దేవుడు మన మనస్సుని యేసుక్రీస్తు వైపుకి తిప్పాడు. మనుషులు తిప్పితే తిరగము, లోకాన్ని విడిచిపెట్టి మనుషుల మాటను ఎవరో కూడా వినము. కానీ దేవుని ఆత్మ చెప్పిన మాటను బట్టి అనేకులు ఈరోజు కడవర దినాలలో ప్రభు వైపు చూస్తున్నారు, ప్రభుని నమ్ముతున్నారు, ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. కడవర దినాలలో, భయంకరమైన దినాలలో ఒక మనం ఇప్పుడు జ్ఞాపకము చేసుకుంటే కడవర దినాలు అనగా అంతము. దేవుని ఒక వాక్యాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాము. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడిన ప్రతి విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే దేవుని ఆత్మ మనతో కూడుంటుంది. మనుషుడు మనుషుడితో మాట్లాడితే ప్రయోజనం లేదు, కానీ దేవుని ఆత్మ సంధించి మాట్లాడితే ఏ నరుడు కూడా వెనక్కి తిరగనే తిరగలేరు. చూడండి, ఇంకొక మాటను చూద్దాం.
ఇందువలన.